Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మీకు ఈ అందమైన saree Tassels అనేవి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి చాలా సింపుల్గా ఈజీగా ఏ విధంగా కుట్టుకోవాలనేది మీకు ఈరోజు వీడియోలో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా అందమైన saree Tassels చాలా చాలా ఈజీగా సింపుల్గా వేసుకోవచ్చు. అది కూడా బిగినర్స్ కోసం అనేసి ఫుల్ క్లారిటీగా నేను వీడియో అనేది చేశాను. ఇప్పుడు ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను సిల్క్ థ్రెడ్ అనేది తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకు ఒక ప్యాడ్ తీసుకొని ప్యాడ్కు ఒక 150 దాకా ఈ విధంగా చుట్టుకోవాలి. ఈ విధంగా చుట్టుకోవాలి ఫ్రెండ్స్. 150 వరకు ఈ విధంగా చుట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను 150 దాకా చుట్టేసాను. ఇప్పుడు వచ్చేసి మనము ఈ థ్రెడ్డులను, ఇప్పుడు మనం తీసుకున్న సిల్క్ థ్రెడ్డులను ఒక నీడిల్ తోటి, ఒక నీడిల్కి దారం ఎక్కించుకొని, అంటే నార్మల్ దారం ఎక్కించుకొని ఈ విధంగా ముడులు అనేది వేసుకోండి. మనకు ఈ సిల్క్ థ్రెడ్ అనేది చెల్లా చెదురు కాకుండా మనకు పర్ఫెక్ట్గా చేతికి అనేవి వచ్చేస్తాయి. సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేను దగ్గరికి లాగేలాగా ఒక ముడి అనేది వేస్తున్నాను. ఈ విధంగా Tassels అనేవి మనకు ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, నేను చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో మీకు మొత్తం ఫుల్ వీడియో అనేది చేశాను. చూడండి, స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు కొంచెం అర్థం కాకపోవచ్చు. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మరో కొత్తగా బిగినర్స్ వారి కోసం అనేసి నేను ఏ విధంగా ముడులు వేసుకోవాలనేసి కూడా మీకు ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. మొత్తం వచ్చేసి మనకు 4 ముడులు అనేవి వేసుకోవాలి. అప్పుడు మనకు Tassels అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేను ఇక్కడ కూడా ఒక ముడి అనేది వేసేసాను. ఇది వచ్చేసి థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సెంటర్లో ఒక ముడి అనేది వేసుకుందాము. మనం కట్ చేసుకున్నప్పుడు ఈ వైర్లు అనేవి, అంటే సారీ, ఈ సిల్క్ థ్రెడ్ అనేది చెల్ల చెదురు కాకుండా పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తాయి. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇది కూడా నేను పర్ఫెక్ట్గా థ్రెడ్ తోటి ముడి వేస్తున్నాను. అలాగే బ్యాక్ సైడ్ కూడా ఒక ముడి అనేది వేసేసేయండి. ఈ విధంగా బ్యాక్ సైడ్ కూడా ముడి అనేది వేసేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి మనము ముడి వేసుకున్న సెంటర్ దగ్గర ఒక కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసుకుని మనం ఇప్పుడు టసెల్స్ అనేవి రెడీ చేసుకుందాము. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో టసెల్స్ అనేవి మీకు రెడీ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనం ముడులు వేసుకున్నాం కదా, మనకు కొద్దిగా లావు కావాలి అనుకున్నట్లయితే ఈ రెండు ముడులను కలుపుకొని ఈ విధంగా ముడి అనేది వేసేసుకోవాలి. నేను ఇప్పుడు కొద్దిగా లావు కావాలనేసి, కొద్దిగా లావుగా థ్రెడ్ అనేది ఎక్కువ కావాలనేసి నేను రెండు ముడుల దగ్గర ఈ విధంగా మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక థ్రెడ్ తీసుకొని ఇక్కడ రెండు మూడులను కలుపుకుంటూ ఒక ముడు అనేది వేసేసాను. అలాగే వీటిని మనకు షేప్ వచ్చేలాగా ఇలా థ్రెడ్ తోటి ఈ విధంగా ముడి అనేది వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా టసెల్స్ అనేవి రెడీ అయిపోయాయి. చూడండి, ఈ విధంగా మనం ఇప్పుడు వచ్చేసి మనం టసెల్స్ని కట్ చేసుకుందాము. ఇదే విధంగానే రెండు కూడా కట్ చేసుకోవాలి. రెండో ఇది కూడా కుట్టే చూపిస్తాను. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి టసెల్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ రెండు మూడులను ఇలా కలుపుకుంటూ నేను ఇంకొకటి అనేది టసెల్స్ అనేది రెడీ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా రెండోది కూడా ఈ విధంగానే రెడీ చేస్తున్నాను. చాలా చాలా ఈజీగా ఈ టసెల్స్ అనేవి రెడీ అయిపోయాయి చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను మళ్ళీ గోల్డ్ కలర్ కూడా తీసుకున్నాను. గోల్డ్ కలర్ కూడా ఇదే ప్రాసెస్లోనే నేను ఈ టసెల్స్ అనేవి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం శారీకి ఒక 1.5 ఇంచెస్ గ్యాప్ తోటి ఈ విధంగా మార్కర్ తోటి మార్కింగ్ అనేది చేసుకోండి. ఒక 1.5 ఇంచెస్ తోటి, ఎందుకంటే ఈ 1.5 గ్యాప్లో మనము పూసలతోటి మనం ఒక థ్రెడ్ అనేది రాణించుకుంటాము. పూసలతోటి స్మాల్ చిన్న డిజైన్ అనేది రాణించుకుంటాము. సో అందుకోసం ఒక 1.5 గ్యాప్ తోటి ఈ విధంగా మనము టసెల్స్ అనేవి కుట్టుకుందాము. ఇప్పుడు చూడండి, నేను 1.5 ఇంచెస్ తోటి టసెల్స్ కోసం మార్కింగ్ అనేది చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనము గోల్డ్ అలాగే మెరూన్ రెడ్ రెండు థ్రెడ్ సిల్క్స్ అనేవి తీసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను సిల్వర్ అంటే మనకు వెండి ఆకారంలో ఉంటాయి చూడండి, వెండి కలర్లో అట్లాంటి పూసలు తీసుకున్నాను. అలాగే రింగులు తీసుకున్నాను. దీనికి వచ్చేసి స్టోన్స్ వస్తున్నాయి. ఇది వచ్చేసి మనకు గంట సింబల్. సో దీంట్లో మనము ఈ విధంగా ఇప్పుడు దీంతో మనము saree Tassels అనేవి రెడీ చేసేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు ఈ గోపురానికి వచ్చేసి మనము లోపల గమ్ అనేది పెట్టుకుందాము. ఈ గమ్ వచ్చేసి మనకు 15 రూపీస్లలో అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మనకు చాలా తక్కువ తక్కువ ప్రైజ్లలోనే దొరుకుతాయి. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కనుక లేడీస్ కార్నర్లలో ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వచ్చేసి గమ్ అనేది పెట్టాను. ఇప్పుడు వచ్చేసి ఒక థ్రెడ్కి నేను సూది ఎక్కించుకున్నాను, నీడిల్కు థ్రెడ్ ఎక్కించి పెట్టుకున్నాను. ఈ థ్రెడ్ కూడా మనకు టసల్స్ సెంటర్లో నుంచి ఈ విధంగా టసల్స్ సెంటర్లో నుంచి ఈ విధంగా నీడిల్ అనేది రాణించుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నీడిల్ అనేది రానిచ్చేసి మనకి ఇప్పుడు గమ్ము పూసి పెట్టుకున్నాం కదా, ఇక్కడికి రానిచ్చేయాలి ఈ విధంగా లోపలికి. ఇప్పుడు వచ్చేసి మనం చేతోటి ఇలా కొద్దిగా ఫ్రెష్ చేసుకున్నట్లయితే మనకు గమ్ అనేది మనకు సిల్క్ థ్రెడ్ మొత్తానికి పట్టుకుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మనము ఈ నీడిల్కి ఫస్ట్ రింగ్ ఎక్కించాను, తర్వాత మళ్ళీ రింగ్, మళ్ళీ పూస ఈ విధంగా ఎక్కించుకున్నాను. దీన్ని మనం ఇప్పుడు శారీకి అనేది కుట్టేసుకుందాము. ఈ నీడిల్ అనేది మనం ఇలా కింది నుంచి తీసుకొని ఒక మూడు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇట్లా నేను చూపించిన ప్రాసెస్లో మూడు అనేది వేసేసేయండి. ఇదొక ఒక 2-3 ముడ్లు అనేది వేసేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో మనకు ఎన్నాళ్ళున్నా ఊడిపోవండి. సో అందుకోసం నేను ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ అనేది నేను మూడు అనేది వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు వచ్చేసి ఇలా రెడీ అయిపోయింది టసెల్. ఇప్పుడు వచ్చేసి ఈ థ్రెడ్ అనేది కట్ చేసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి కట్ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు ఒక టసెల్ అనేది రెడీ అయిపోయింది. అలాగే మొత్తం అనేది కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదే విధంగానే మొత్తం అనేది కుట్టుకోవాలి. ఇవి వచ్చి తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే లాస్ట్కు కట్ చేసుకుందాం, అవన్నీ ఒకటే లెవెల్లో. సో ఇప్పుడు చూడండి, అలాగే మెరూన్ రెడ్ది కూడా, మెరూన్ రెడ్ అంటున్నా, మెరూన్ రెడ్ అయిపోయింది. సో గోల్డ్ కలర్ది కూడా నేను ఇదే విధంగానే పూసకు గమ్ అనేది అతికిచ్చేసి ఈ నీడిల్కు సెంటర్లో మనము నీడిల్ అనేది నీడిల్కి థ్రెడ్ ఎక్కించుకొని ఈ విధంగా తీసుకోవాలి. ఈ నీడిల్ లోపల నుంచి మనము ఈ సిల్క్ థ్రెడ్స్ అనేవి తీసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం ఈ సెంటర్లో ఈ విధంగా వీళ్ళతోటి ఇలా ప్రెస్ చేసుకున్నట్లయితే ఆ లోపల ఉన్న గమ్ము మొత్తము సిల్క్ థ్రెడ్స్కు మనకు బాగా అతుక్కుంటుంది. సో అందుకోసము ఈ విధంగా తీసుకోవాలి. వచ్చేసి ఒక పూస అనేది కూడా పెట్టేసుకున్నాము. మొత్తము 3 పూసలతోటి మనము saree Tassels అనేవి రెడీ చేసుకుంటాము.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు Tassels అనేవి ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇక్కడ కూడా నేను ఒక 4 టైమ్స్ అలా ముడి అనేది వేసేస్తాను. మనకు పర్ఫెక్ట్గా ఎన్నాళ్ళున్నా ఇవన్నీ ఊడిపోకుండా ఉంటాయి. సో అందుకోసం నేను 4 టైమ్స్ కానీ అలా కుట్లు అనేది వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, మనకు Tassels అనేవి కుట్టేశాను. ఈ విధంగా మనకు సింపుల్గా Tassels అనేవి రెడీ అయిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదే విధంగానే మనము మొత్తం అనేది ఇదే విధంగానే కుట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ వచ్చేసి పూసలతోటి కుట్టేశాను. ఇది వచ్చేసి మనకు చిన్న స్మాల్ డిజైన్ అండి. వీటి మధ్యలో చిన్న స్మాల్ డిజైన్ అనేది నేను పూసలతోటి కుట్టాను. అది ఏ విధంగా అనేది మీకు ఇప్పుడు కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఒక సిల్క్ థ్రెడ్కు నేను నార్మల్ థ్రెడ్కు నేను నీడిల్ ఎక్కించేసి ఎక్కడ నుంచి మనము పూసలు అనేది కుట్టుకుంటాము. వచ్చేసి సన్న పూసలు వచ్చేసి ఒక 3 పూసలు, అలాగే లావు పూస వచ్చేసి ఒక 1 పూస తీసుకున్నాను. అలాగే మళ్ళీ 3 పూసలు అనేవి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా చాలా ఈజీగా ఈ పూసల డిజైన్ కూడా రెడీ చేసేసుకోవచ్చు.
ఈ విధంగా మొత్తం 6 పూసలు సన్నవి, ఒకటి లావు పూస అనేది తీసుకొని ఇక్కడ నుంచి మనము నీడిల్కి ఎక్కించుకున్నాను. ఈ నీడిల్ కానుంచి మనము ఈ పూసలు అనేవి కుట్టేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాగే మీరు 3 స్టెప్స్ కానీ తీసుకోవచ్చు. అంటే ఒకటి చిన్న థ్రెడ్, చిన్న వరుస, పెద్ద వరుస, మీడియం వరుస అలా తీసుకోవచ్చు. 3 స్టెప్లలో మీరు ఈ పూసలు అనేవి రెడీ చేసేసుకోవచ్చు. అప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుంది, ఇంకా చాలా బాగా అందంగా కనిపిస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నేను సింపుల్ ప్రాసెస్లో మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ దాకా కుట్టేశాను. మళ్ళీ ఇక్కడ నుంచి మనము మళ్ళీ ఇంకో స్టెప్ కూడా రెడీ చేసుకోవాలి. ఇక్కడ ఒక ముడి అనేది వేసేసి మళ్ళీ ఇక్కడ నుంచి మనము మళ్ళీ పూసలు అనేవి ఇదే విధంగానే 3 పూసల్స్ అనేవి తీసుకున్నాము. అలాగే మధ్యన లావు పూస తీసుకొని ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగానే మనము కుట్టేసుకోవాలి. 3 సన్న పూసలు తీసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా లావు ఉన్న పూస ఒకటి తీసుకున్నాను. మళ్ళీ ఒక 3 పూసలు అనేవి సన్న పూసలు అనేవి తీసుకుంటున్నాను. ఈ విధంగా శారీ దగ్గర ఈ విధంగా పెట్టేసి మళ్ళీ ఇక్కడ ముడి అనేది వేసేసుకోవాలి. అంటే టెసల్ ఉంది కదా, ఆ టెసల్ దగ్గరికి రానిచ్చేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి టెసల్స్ అనేవి ఎంత అందంగా వచ్చాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.